ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో స్కామ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీకు ఓటీపీస్ అడిగినా లేదా బై మిస్టేక్ వాళ్ళు వీడియో కాల్ చేసినా కూడా అసలు లేపకండి. అండ్ అదేవిధంగా మీకు ఎలాంటి సైబర్ క్రైమ్కి గురైనా కూడా ఖచ్చితంగా మీరు టోల్ ఫ్రీ నంబర్స్కి కాల్ చేయాల్సిందిగా మనవి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. So coming to the topic, Russia, America, India. ఇప్పుడు ఈ మూడిటి దగ్గరనే మొత్తం ఇంటర్నెట్, పాలిటిక్స్ అన్నీ, ఇంకా you name it, you'll have it అన్నట్టు ఉందన్నమాట. అయితే దానికి గల రీజన్ ఏంటి అంటే, మొన్న మన ట్రంప్ పెద్ద మనిషి ట్రంప్ అమెరికాకి సంబంధించి మనకు ఆల్రెడీ 50% టారిఫ్ ఉందన్నమాట. ఈ టారిఫ్ ఆల్రెడీ 50% ఉంది. పెద్ద మనిషి మొన్న ఏమంటున్నాడు తెలుసా? అది కూడా ఏదో తూతూ మంత్రంగా ట్విట్టర్లో పెట్టి ఏదో డూప్లికేట్ వీడియోనో ఏఐ వీడియోనో కాదు, బరాబర్ ఓ దగ్గర కూర్చొని అనామాత్రంగా కూర్చొని ఈ పెద్ద మనిషి ఏం చెప్పిండో తెలుసా? నాకు మోడీ గారంటే చాలా ఇష్టం, ఆయన నన్ను ఖచ్చితంగా సంతోషంగా ఉంచాలా, ఆయన సంతోషంగా ఉంచుతాడనే అనుకుంటున్నా, లేకపోతే నేను ఈ టారిఫ్ని ఇంకా పెంచుతా అని చెప్తున్నాడు. అఫీషియల్గా మీడియా ముందు ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాటలు అవి. అసలు ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు తెలుసా? రష్యా గురించి. రష్యా నుంచి మనం ఆయిల్ తీసుకుంటాం. యాక్చువల్లీ ఎప్పటి నుంచో తీసుకుంటున్నాం. రష్యాతో నిన్న మొన్ననో మోదీ వచ్చిన తర్వాతనో ఉన్న రిలేషన్లు కావు అవి, ఎప్పుడో పురాతన కాలం నుంచి నడుస్తున్న వ్యవహారం ఇదంతా. అయితే దీనికి సంబంధించి ఇప్పుడట మనం రష్యా నుంచి ఆయిల్ తీసుకోవద్దట. ఆయిల్ తీసుకోకుండా మొత్తం 24/7 ట్రంప్కి మా ట్రంప్ తోపు, మా ట్రంప్ తురుము అని చెప్పాలన్నట. ఏం కామెడీగా ఉందా? ఏమన్నా అంటే టారిఫ్లు పెంచుతా, ఏమన్నా అంటే ఉద్యోగాలు ఇవ్వా, ఇవి అన్నీ మాట్లాడతారు కదా. అసలు అమెరికాకి సంబంధించి అసలు మీ జీడిపి రన్ అవుతుండే ఇండియన్స్ వల్ల. ఎక్కువ తక్కువ మాట్లాడితే మీ వాళ్ళకంటే మా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అండ్ అక్కడ ఎవరెవరైతే సీఈఓలు అది హెడ్డులు ఉన్నారో వాళ్ళందరూ ఇండియన్సే. మళ్ళీ ఈ పెద్ద మనిషి ఏమంటాడు, మీకు టారిఫ్లు పెంచుతా, మీకు సంబంధించిన గూడ్స్ ఇవన్నీ నేను అమెరికాకు రానియ్యి అంటాడు. ఎందుకు రానియు? ఎందుకు ఆపుతావు? నాకు అర్థం కాదు. ఏమన్నా అబ్బసొత్తా అది? కాదు కదా. మీకు ట్యాక్సులు కట్టుకుంటా, అన్నీ చేసుకుంటా, ఇక్కడ సేవలు చేసుకుంటా, అన్నీ చేసుకుంటూ ఉండాలా, మళ్ళీ మేము ఇటు మేమే బాధపడాలా. సరే, ఇప్పుడు రష్యా నుంచి ఇండియా ఆయిల్ తీసుకుంటుంది. అయితే ఈ పెద్ద మనిషి ఇందాక మీడియాలో మాట్లాడినా కదా, ఇంకో మాట ఏమంటున్నాడు తెలుసా? ఇండియానట రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటలేదట, మానేసిందట. నాకు కూడా తెలియదు. నేను నిజంగా ఇది ఫస్ట్ విన్నప్పుడు ఏంది ఇట్లా అంటున్నాడు అనుకున్నా. తర్వాత రీసెర్చ్ చేసి చూస్తే ఎప్పుడో ఆయన అన్నాడట మోదీ ఆ మాట. మోదీ బై మిస్టేక్ కూడా ఆ మాట అనున్నాడు, అన్నా కూడా ఆయన ఉద్దేశం వేరే అయి ఉంటుంది. అయితే దానికి సంబంధించి ఇటు భారతీయ రాజ్యాంగానికి సంబంధించి అదేవిధంగా మన భారతీయుల నుంచి ఎవరైతే దీనికి సంబంధించి హెడ్స్ ఉంటారో వాళ్ళందరూ ఒక మాట అన్నారు. ఒకటి ఆయన అనుంటే అది అఫీషియల్గా బయటకు వస్తుంది, అది బయటకు రాలేదంటే ఆయన అనలేదు, మీరు తప్పుడు ప్రచారాలు చెయ్యకండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా ట్రంప్కి గట్టిగా వాయించారు. అయితే ఇప్పుడు మెయిన్ మ్యాటర్, డొనాల్డ్ ట్రంప్కి ఏంటంటే రష్యా ఇష్టం లేదు. ఎందుకంటే రేపటి రోజు అమెరికా కంటే ఎక్కువ అదేమన్నా ముందుకెళ్తుందేమో అన్న భయం ఒకటి, వాళ్ళ దగ్గర ఆయిల్ ఎక్కువ ఉంది, అక్కడి ప్రజలకు కొంచెం సెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు అమెరికా ఏంది, ఇటు ఇండియా నుంచి వాళ్ళకి గూడ్స్ కావాలా, పోరగాన్లు కావాలా, ఇడికెళ్ళి ఆడిపోతేనే కదా వాళ్ళు షాకిరి పనులు చేయనీకి చిన్న చిన్న లేబర్లకు మన ఇండియన్స్ ఉపయోగపడతారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు టారిఫ్ పెంచుతాడంట. అది ఎంత పెంచుతాడట పెద్ద మనిషి, 50% ఉన్నది కదా, దాన్ని 75 చేస్తాడంట. ఒక్కసారి ఊహించుర్రి, 75 చేస్తే ఎవడొస్తాడు? అసలు అమెరికా జీడిపి మొత్తం కలిపిన అందులో టాప్ కంపెనీస్ నుంచి ప్రతి ఒక్క దాంట్లో ఇండియాకే లింక్ ఉంటుంది, ఇండియాకి సంబంధించిన వ్యక్తులే ఉంటారు. ఇంకోటి, ఇప్పుడు ఏవేవైతే మీరు మెక్డానల్డ్స్, కేఎఫ్సీలు, పిజ్జాలు, బర్గర్లు ఇంటికి ఆర్డర్ పెట్టుకొని ఇక డెలివరీ బాయ్స్ ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళందరూ ఎక్కడోళ్ళు నాకు అర్థం కాదు. మీకు చిన్న చిన్న వాటి దగ్గర నుంచి పెద్ద వాటి వరకు ఇండియన్స్కి అవసరం ఉంది, కానీ మేము మాకి సంబంధించిన ఫ్యూచర్ చూసుకుంటే మీకు మండుతుంది. ఎందుకు? ఇండియా రేపటి రోజు డెవలపింగ్ స్టేజ్ నుంచి డెవలప్డ్ కంట్రీ అయితే ఈ పెద్ద మనిషికి కష్టమవుతుంది కదా, షాకీలు తక్కువ అవుతాయి, అందరు ఇక్కడే ఉండిపోతారు కదా అప్పుడు. అది అంటే ఆయన ట్రంప్ ఏంటంటే మన ఇండియన్స్లో ఉన్న వాళ్ళందరినీ ఆయన గుప్పిట్లో పెట్టుకోవాలా అని అనుకుంటున్నాడు, అందుకని ఈ కథలన్నీ వాడుతున్నాడు. నిజానికి ఈ టారిఫ్ గురించి కూడా మాట్లాడదాం. అసలు కంటే నార్మల్గా ఇప్పటివరకు 50% విధించండి కదా, ఇందులో 25% అయితే రెసిప్రోకల్ అని చెప్పేసి ఇండైరెక్ట్గా ట్యాక్స్ ఉంటుంది అనమాట. ఇంకోటి అయితే రష్యా నుంచి ఆయిల్ కొంటున్నందుకు జరిమానా విధించిండు. You know that చాలామందికి ఈ విషయం తెలిసి ఉండదు. 25% మనకు ట్యాక్స్ పరంగా అది పక్కకు పెట్టేస్తే ఇంకో 25% అంటే ఈ 50%లో 25% ఏదైతే ఎక్స్ట్రా ఉందో అది మనము రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటున్నందుకు తెలుసా, ఆయిల్ తీసుకుంటున్నందుకు. అంటే మనకి సంబంధించి మన ఫ్యూచర్ని మనం డెవలప్ చేసుకుంటూ ఉంటే గా పెద్ద మనిషికి జీర్ణం కాక ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే మనకి ఈ టారిఫ్ని ఇంకెక్కువ పెంచుతా, సో మీరు అక్కడ నుంచి మీరు దూరంగా ఉండండి. ఎంత ముద్దుగా చెప్తా తెలుసా వీడియోలా. మీరు ఆ వీడియో చూస్తే ఎంత నవ్వుకుంటారో తెలుసా, అంత చండాలంగా ఉంటుందో తెలుసా వీడియో. నాకు I love Modi a lot. So what, నువ్వు మోదీని లవ్ చేస్తే ఏంది, లైక్ చేస్తే ఏంది? మీ ఇద్దరు కొట్టుకునేదానికి దేశ ప్రజల మీద పడాల్సిన అవసరం ఏంది? సరే ఇదంతా పక్కకు పెట్టు. సరే నువ్వు టారిఫ్లు ఎన్ని వేస్తావు? ఇండియన్స్ ఇంకా మొత్తంకి రాలేరు అనుకో, అక్కడ పరిస్థితులు ఎట్లుంటాయి తెలుసా? కేఎఫ్సి బంద్, కంపెనీస్లో ఇంజనీర్స్ ఉంటారు కదా, టెక్ ఇంజనీర్స్ సగానికి సగం మంది రెండు తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి, కర్ణాటకకి వెళ్ళి, బెంగళూరులోకి వెళ్ళి, ఆడికెళ్ళి పోతా అన్నారు. అయినా కూడా ఈ పెద్ద మనిషికి ఎట్లా రాకుర్రి? సో what. ఇంకోటి, ఇప్పుడు అక్కడనంట 2 జాబ్స్, ఎవరైనా ఇండియన్స్ 2 జాబ్స్ చేస్తే వాళ్ళకి సంబంధించి వాళ్ళ వీసా క్యాన్సిల్ చేసి వాళ్ళకి శిక్షలు వేస్తున్నాడు తెలుసా మీకు ఆ విషయం? ఎవరైతే పిల్లలు నిజంగా 2 జాబ్స్ చేస్తున్నారో అంటే వాళ్ళ పొట్ట గడవడానికో దానికోసం కాదు, వాళ్ళు చదువుకోవడానికి అక్కడికి వెళ్తారు బేసిక్గా. అక్కడ ఏంటంటే ఆ చదువుకి సంబంధించి కంప్లీట్గా పేరెంట్స్ని బర్డెన్గా ఎందుకు ఉంచమని పొద్దున ఒక జాబు సాయంత్రం ఒక జాబు చేస్తారు. మరి అలాంటి వాళ్ళ మేము టారిఫ్ వేస్తున్నాం. ఇప్పుడు అక్కడ ఉన్న ఇండియన్స్ని, మ్యాక్స్ ఆఫ్ the మెంబర్స్ని ఈ నినాదం గో అవే ఇండియన్స్ అంట. ఎందుకు వెళ్తారు, ఎందుకు వెళ్తారు నాకు అర్థం కాదు. అట్లా అంటే ప్రతి దేశంలో ఉన్న వాళ్ళకి సంబంధించి ఆ దేశంలో ఉన్న వాళ్ళని ఉండరు, అందరిని ఎలాగొట్టుర్రు. మరి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి ఇక్కడ నుంచి కూడా అందరిని ఎలాగొడదాం, అక్కడ నుంచి అందరిని ఎలాగొట్టుర్రు. ఏమన్నా విభజిస్తున్నామా? మీకు అక్కడ హెల్ప్కి కావాలా, మీకు కంపెనీస్ గ్రోత్కి కావాలా? కానీ మీరు H1 ఇంకోటి గో అవే ఇండియన్స్ అంటే అక్కడ ఉన్న వాళ్ళ జాబులు వీళ్ళు తింటున్నారు కాబట్టి మన వాళ్ళని వెళ్ళిపోమంటున్నారు. నాకు ఒక చిన్న డౌటు, తెలివి ఉన్నోడికి టాలెంట్ ఉన్నోడికి ఎట్లయినా జాబ్ వస్తుంది అంటారు కదా, మరి మీకు ఎందుకు వస్తలేదు అక్కడ అమెరికన్స్కి? చిన్న క్వశ్చన్, చిన్న లాజిక్ క్వశ్చన్. మీరు నిజం చెప్పాలంటే ఒక 8 గంటలు ఒళ్ళు హూనం చేసుకొని పని చేయలేరు, కానీ ఇండియన్స్ 12 గంటలైనా కూర్చొని పని చేస్తారు. అందువల్ల వాళ్ళు బాగుపడుతున్నారు. మీరు బాగుపడకపోవడానికి రీజన్ ఏంది? ఇది. ఇప్పుడు ఇదంతా అవుతుంది కదా, H-1B visas దగ్గర కూడా పడ్డాడు. ఆ వీసాల కర్మ పాడగాను, అవి ఒకసారి పడితే ఇంకోసారి పడదు. అంటే నీ విషయాలకు సంబంధించి నీకొక్క దాంట్లో అగెనిస్ట్ ఉన్నందుకు ఇంత పగ తీర్చుకుంటున్నాడు కదా ట్రంప్. రేపటి రోజు మనం ఇప్పుడు ఎట్లాగూ రష్యా నుంచి ఆయిల్ తీసుకోవడం ఆపేయలేదు, కానీ రేపటి రోజు ఏమైనా యుద్ధం అయిందనుకో ఆ పెద్ద మనిషి మన మీద ఏం చెయ్యడు. కానీ రష్యా మీద ఏమన్నా చేసిండు అనుకో, మనం రష్యాకి ఇండైరెక్ట్గా సపోర్ట్ ఇచ్చినాం అనుకో, అప్పుడు మళ్ళీ మన మీదకే వస్తుంది. ఎవరి మీదకి? గవర్నమెంట్ మీదకి కాదు, ప్రజల మీదకే వస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ట్రంప్ మాత్రం ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, మీరు నన్ను హ్యాపీగా ఉంచండి అంట. అంటే ఈయనని వాడుక భాషలో చెప్పడం మస్తు గలీజ్ ఉంటుంది, కానీ ఈ పెద్ద మనిషిని హ్యాపీగా ఉంచాలట, ఆనందంగా ఉంచురు ఆ పెద్ద మనిషిని. అయితే మనల్ని ఇవన్నీ టారిఫ్ పెంచకుండా మనకి ఇదేమంటారు రష్యాకి సంబంధించి ఆయిల్ విషయంలో వీటన్నిట్లలో అండ్ H-1B వీసాలు, జాబులు ఇవన్నిటి మీద ఆ మాఫీ చేస్తాడట. అంటే నీ యొక్క అంటే నీ కక్ష కోసము పక్క పార్టీలకి సంబంధించి పక్క దేశాలకు సంబంధించి వార్నింగ్లు అది కూడా అఫీషియల్గా ఇస్తున్నాడు. మరి నా ఎటువంటి స్నేహమో, ఈ పెద్ద మనిషి మనకు రేపటి రోజు ఎంత ముప్పు తీసుకొస్తాడు అనేది అయితే నాకైతే అర్థమవుతలేదు. బట్ ఓవరాల్గా చూస్తే మాత్రం ఎవరెవరైతే అమెరికాస్లో ఉంటున్నారో, అమెరికా, కెనడా ఆ ఏరియాస్లో ఉంటున్నారు, మెయిన్లీ యూఎస్ఏలో ఉన్న వాళ్ళందరూ రెండు జాబులు చేస్తే బెటర్, ఒకటి మానేయండి. Because వాళ్ళ కంట్లో పడి ఇక్కడికి వచ్చే బదులు వన్ జాబ్ చేసుకొని హ్యాపీగా ఉన్న చాలా బెటర్. అండ్ దీనిపైన మీరేమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.